మరి ఎవరైతే ఆకాశం వైపు ఉమ్ముతా ఉమ్ముతారో మరి ఖచ్చితంగా ఆ ఉమ్ము ఖచ్చితంగా మీ పైనే పడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీ నువ్వు వకాలత్తు పుచ్చుకొని ఈరోజు ఈరోజు రావడము, మరి ఈరోజు ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఆ పార్టీని ఎవరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఈరోజు తెలుగు జాతిని అడ్డంగా మరి చీల్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు మా రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా మరి ఏలా ఏ రకంగా దానికి చట్టం కూడా చేయకోకుండా ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిందో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీ అంటేనే నామరూపా లేకుండా ఎవరు అందరూ మర్చిపోయారు కాంగ్రెస్ పార్టీని. మరి ఈ తెలుగు రాష్ట్రాన్ని మరి తెలుగు ప్రజల్ని అన్యాయం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అలాంటి పార్టీకి నువ్వు వకాలత్తు పుచ్చుకొని ఈరోజు రావడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి రాజశేఖర రెడ్డి బిడ్డగా మేము కూడా మేము గౌ నిన్ను గౌరవిస్తున్నాము. మరి ఖచ్చితంగా ఈరోజు ఇవన్నీ కూడా మానుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి ఈరోజు మీరు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే మరి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఒక సౌమ్యుడు, ఒక మంచి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి మీద మీరు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే, మీరు సంబోధిస్తున్న తీరు చూస్తుంటే నిజంగా చాలా బాధేస్తుంది. మరి హంతకుడు అని చెప్పి ఈరోజు మీరు అందరు కూడా మాట్లాడుతున్నారు. మరి అది కూడా ఈరోజు కోర్టులో ఉంది, కోర్టులో ఉంది, కోర్టులో ఎలాంటి ఈరోజు తీర్పు ఇవ్వలేదు. మరి అలాంటి పరిస్థితుల్లో మీరు ఏ విధంగా మరి హంతకులని సంబోధిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు ప్రశ్నిస్తున్నాను. మరి ఎవరైతే నేను హంత నేను హత్య చేశాను అని చెప్పిన వ్యక్తుల్ని మీరు ఈరోజు అతన్ని మీరు కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఆ హంతకుడిని మీరు కాపాడుతున్నారు. మరి హంతక మరి హంతకులను ప్రోత్సహిస్తున్న వా వారు ఎవరైతే ఉండారో మరి బీటెక్ రవి గారిని అయితే ఏమి, మరి అదేవిధంగా ఆదినారాయణ గారు, మీరు వాళ్ళందరినీ కూడా మీరు ఒక వేదికని పంచుకొని మీరందరూ కూడా మాట్లాడుతున్న తీరు కూడా ఈ జిల్లా ప్రజలు గమనిస్తున్నారు. మరి అలాంటి వ్యక్తులకు మీరు డయాసులో కూర్చోబెట్టుకొని మరి మీరందరూ కూడా ఒకటై ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మరి అవినాష్ రెడ్డి గారిని మరి ఈ రకంగా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా షర్మిలమ్మ గారిని నేను కోరుతున్నాను. మరి ఈ సందర్భంగా ఒకటే, మీరు అన్ని మాటలన్నా కూడా ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎందుకంటే ప్రజలకు తెలుస్తుంది మరి ఎవరి స్క్రిప్ట్ మీరు వచ్చి చదువుతున్నారో కూడా ప్రజలకు అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి అక్కడ చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ మీరు ఇక్కడ వచ్చి ప్రజలు చదువు చదవడం జరుగుతుంది.
మరి ఈరోజు అదే సునీతారెడ్డి గారిని ఈరోజు పిలుచుకొని వచ్చి మరి ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆ సునీతారెడ్డి గారు గతంలో ఏం మాట్లాడారో ఒక్కసారి మీరు అందరు కూడా ఆలోచన చేయండి. మరి ఇదే షర్మిలమ్మ గారు గతంలో ఏం మాట్లాడారో, మరి ఇవాళ ఏ రకంగా మాట మాట మార్చి మాట్లాడుతున్నారో మరి అవన్నీ కూడా ప్రజలు గమనించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ పరిస్థితిలో ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ప్రజలు ఆదరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి అడుగుజాడలో నడుస్తూ రాజన్న బిడ్డగా ఈరోజు తన తండ్రి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, తండ్రి కన్నా ఇంకా రెండు అడుగులు ముందుకు వేస్తూ మరి ఈరోజు అన్ని కులాల వారిగా, అందరి అన్ని మతాలకు, మరి ఈరోజు పార్టీలకు సంబంధం లేకోకుండానే ఈరోజు అన్ని సంక్షేమ పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందించడం జరుగుతుంది. సంక్షేమం, అభివృద్ధి కూడా రెండు కూడా రెండు కళ్ళలాగా భావించి ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న ముఖ్యమంత్రి ఈరోజు మన ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి నాయకుని మీద ఇప్పుడు ఈరోజు అభాండాలు వేయడము, మరి ఈరోజు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఆ పదవి నుంచి దించాలని చెప్పి కోరుకుంటున్న ఆ పార్టీలకు కొమ్ము కాస్తూ మరి ఆ నాయకుల యొక్క స్క్రిప్ట్ని మరి ఈరోజు మీరు చదువుతూ మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మరి అవినాష్ రెడ్డి గారిని మరి ఈరోజు ప్రజల్లో చులకన చేయాలని ఒక కుట్ర మరి ఈరోజు మీరు చేయడము మరి ప్రజలు ఎవరు కూడా విశ్వసించే పరిస్థితి లేదు.